Welcome to V B eight News. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మున్సిపల్ కి రావాల్సిన ఆస్తి పన్ను పాత మొండి బకాయిలపై మున్సిపల్ అధికారులు దాడులు నిర్వహించారు. సోమవారం తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది పట్టణంలోని టాప్ హండ్రెడ్ నుండి బకాయిలు ఉన్న వారిని గుర్తించి వారి బిల్డింగ్లో రెస్టారెంట్లపై సిబ్బందితో కలిసి కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి దాడులు నిర్వహించారు. ఈ మేరకు అంతారం రోడ్డు మార్గంలో గల సన్సర్ రెస్టారెంట్ గత ఐదు సంవత్సరాల నుంచి సుమారు పదకొండు లక్షల రూపాయల మొండి బకాయిని గుర్తించి అక్కడ ఉన్న నిర్వాహకుడు ఓనర్తో మాట్లాడి రేపటి వరకు డబ్బులు కట్టకుండా సీజ్ చేయక తప్పదని, యజమాని రేపటి వరకు చెల్లిస్తానని హామీ ఇవ్వడంతో వెనుతిరిగారు. అదేవిధంగా ఫంక్షన్లపై కూడా దాడులు నిర్వహించి బాకీ ఉన్న వసూళ్లను సగంకు వసూలు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ఎవరైనా సరే ఆస్తి పన్ను కట్టక తప్పదని ఈ సందర్భంగా కమిషనర్ హెచ్చరించారు.
నేను నీకు అడుగు, నీ ప్రాపర్టీ బాకీ, నీ ప్రాపర్టీని సీజ్ చేస్తాము.
లేదు, మాకు అమౌంట్ కావాలి.
లేదు, ఫీజు చేస్తామని మీరు మాకు లేదు, మాకు టైం ఇవ్వండి, టైం ఇస్తే
మీరు మీ- మీరు కడతారా, ఆయన కడతారా అనేది నాకు అవసరం లేదు.
మేము పదిహేను ఇరవై రోజుల నుంచి
టైం ఇచ్చినాము,
మేము లేదు
ఇస్తానే
ఇచ్చినాము,
మూడు సంవత్సరాల నుంచి
ఉన్నాము.
రెండు నోటీసులు ఇచ్చినాము,
నా నాకంటే
నేను మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను. నేను టెక్స్ కోసం మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం
టైం ఇచ్చినాము.
అవునమ్మా, మూడు సంవత్సరాలు కూడా మాకు సంవత్సరం అయింది కదా.
మేము మీ దగ్గర. ఏమో కరెక్టే, కానీ మీ పేరు
మాకు
మాకు అయింది సంవత్సరం, మా
మీద అయితే మూడు సంవత్సరాలు అయింది
మాకు అవసరం
మా
కదా.
లేదు కదా. నీకు సంవత్సరం అయిందా, మూడు రోజులు అయిందా, అవసరం లేదు కదా.
ట్రాన్స్ఫర్ అయిపోయింది, అంత అయింది. మాకు మాకు సంవత్సరం
రెండు వేల ఇరవై నుంచి మన దగ్గర బాకీ ఉన్నాడు. మీరు సంవత్సరం తీసుకున్నప్పుడు పాత బాకీ ఏమున్నదో చూసుకుని మీరు
ఉన్నాడు. అది
అవన్నీ మనం ఎందుకు
మీరు
మొటేషన్ మొటేషన్ ఎట్లా అయిందండి మళ్ళా?
మాట్లాడాలి?
మరి అదే అదే అంటారు, మాకు తెలియదు కదా.
మళ్ళీ మొటేషన్ ఎట్లయింది?
అవన్నీ మనం ఎందుకు?
మీరు మొటేషన్ ఎట్లా చెప్పు, మొటేషన్
మేము కాదు సబ్
మొటేషన్
ఎట్లా
మేము చేయలేదు అది.
మాకు మాకు
మాతోని కాకొచ్చింది కదా, సబ్ రిజిస్టర్
అది కాదు, మీరు మీరు చేసింది
ఎస్ఆర్ ఎస్ఆర్
దగ్గర వచ్చింది అది.
మొటేషన్ మొటేషన్ ఎట్లా చేసిండ్రు?
అయింది, సబ్ రిజిస్టర్ ఆఫీస్ అయింది, మా దగ్గర కాలేదు.
సబ్ రిజిస్టర్ మొత్తం చేస్తుండ్రు, మనం చేయకొచ్చినాం ఇప్పుడు.
మళ్ళీ కదా మొటేషన్ చేసి
మా దగ్గర ఉంటే మాత్రం అప్ టు డేట్ ఉంటే
మా దగ్గర
మొటేషన్ అయిపోయిందంటే మేము
చేస్తాం మేము.
మొటేషన్ కావాలంటే ప్రాపర్టీ ట్యాక్స్ క్లియర్ అయితేనే మొటేషన్ అవుతుంది.
ఏమంటున్నాం మేము ఆ?
మా దగ్గర మా దగ్గర మొటేషన్ కావాలంటే
మేము మొటేషన్ ఏం చేయము.
ఆ, ఇప్పుడు మాది ఎట్లయింది మొటేషన్?
ట్యాక్స్ క్లియర్ అయితేనే అవుతుంది.
ఆటోమేటిక్ అవుతుంది.
సబ్ రిజిస్టర్ ఆటోమేటిక్ చేస్తారు.
మీరు సబ్ రిజిస్టార్ రిజిస్ట్రేషన్ చేస్తే మొటేషన్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
మరి ఆటోమేటిక్ అవుతుందంటే ఇప్పుడు మే- ఇప్పుడు మేము సఫర్ అవుతున్నాం, అది దాని కొరకే మేము ఇచ్చాం.
ఎన్ని గంటలకు ఎన్ని గంటలకు వస్తారు?
చెప్పి సార్. ఆ? ఏమంటే ఎన్ని కాదు, సాయ- సాయంత్రం వరకు వస్తుంది సార్.
ఎన్ని ఎన్ని గంటలకు వస్తారు?
ఎందుకంటే అతను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాడు, చాలా దూరం ఉన్నాడు. రేపు వచ్చేస్తాడు. రేపు ఎప్పుడు వస్తే కూడా నేను వచ్చి వస్తే రేపు వస్తే రేపు రేపే రేపు రేపు ఎప్పుడు వస్తే కూడా నేను.
మీరే ఆఫీస్
తాండూరు పట్టణంలో ఈ వివిధ ట్యాక్స్లు బకాల బకాయి ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఇవాళ టచ్ చేయడం జరిగింది. టాప్ హండ్రెడ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఫోకస్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఇవాళ ఒక మూడు ప్రాపర్టీలకు సంబంధించిన యజమానులను కలిసి వాళ్ళ దగ్గర ట్యాక్స్ కొంత పేమెంట్ చేసిండ్రు, మరి కొంత దాంట్లో చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. దీని కావున హండ్రెడ్ ట్యాక్స్ పేయర్స్ అందరినీ కూడా ఎవరిని కూడా వదలకుండా, ఒకవేళ ట్యాక్స్ కట్టలేకపోతే ప్రాపర్టీ జప్తీ చేసి రికవరీ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని రకాల నోటీసులు వాళ్ళకి ఆల్రెడీ అందినాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ట్యాక్స్ పెండింగ్ ఉన్న వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకొని రికవరీ చేసుకుంటామని తెలియజేస్తున్నాం. దాదాపు ఒక్కొక్క ప్రాపర్టీకి పదమూడు లక్షలు, పన్నెండు లక్షలు, పది లక్షలు ఇట్లా ఉన్నాయి. మేజర్ హైయెస్ట్ పదమూడు లక్షలు దాకా ఉంది. అటువంటి ప్రాపర్టీనే ఫస్ట్ ఫోకస్ చేస్తున్నాం మనం. ఈరోజు కూడా కొంత ఫిఫ్టీ పర్సెంట్ ఒక ప్రాపర్టీ ఓనర్ కూడా రెండు లక్షలు డబ్బులు పే చేయడము, మిగతా ఒక సిక్స్ ల్యాక్స్ దాకా చెక్కు కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మిగతా ప్రాపర్టీస్ కూడా చెక్కులు ఇస్తూ ఉన్నారు. తొందరగానే ట్యాక్స్ ఇంప్రూవ్ చేస్తున్నాము. కాబట్టి మార్చి వరకు హండ్రెడ్ పర్సెంట్కి వెళ్ళడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము.